ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడ.
రైతులకు మంచి చేస్తాం.
రైతులకు అంత బిగ్ బాస్ పోయి
స్వామి రాజు డేంజర్ ఆయన పేరు బాబా.
మన హీరో దొరికేశాడయ్యా. I'm so happy.
ఓం నమః శివాయ. ఇగో ఈ నిమ్మకాయ తీసుకోమని పెట్టుకోమని.
ఏడబెట్టాలి స్వామి. అంత సామాన్ గీమాన్ అంత పని చేయాలి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇటు వాళ్ళు So welcome back to Kirik Kattappa. ఈరోజు వీడియో వచ్చేసి Raju D J smiley one two three మీద అయితే చిన్న ఫ్రాంక్ చేస్తున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ ఫన్ ఉంటుంది, ఏకదమ్ ఉంటుంది అంటున్న వీడియో. ఇప్పుడే ఆల్రెడీ మనం కాల్ చేసిన తీసుకొస్తుండు. So full fun video skip చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే ఎట్లుంటుంది అంటే ఇక నేను చెప్పా చూపిస్తా. సో చూడండి.
స్వామి స్వామి మా ఆయనకు స్వామి మా ఆయనకు
సార్ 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 ఏంటి సార్ అది?
స్వామి మా ఆయనకు ఈయనకు రాజుకు స్వామి.
చెప్పు చెప్పు.
రాజుకు అది రాత్రిపూట కళ్ళలు అడ్డగోలు పడుతున్నాయంట స్వామి. రాత్రిపూట కళ్ళలు అడ్డగోలు పడుతున్నాయంట స్వామి.
అరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
అడ్డగోలగా అడ్డగోలగా తిరుగుతుంది మూడు రోజుల మీద తెలుసా?
ఏడ స్వామి, ఏడ తిరిగాడు స్వామి? నిన్న తిరిగినావా? నిన్న తిరిగినావా? చెప్పు స్వామికి, నీ బాధ సమస్య ఏముంది స్వామి?
ఇంటి పేరు, ఇంటి పేరు ఏం పేరు చెప్పమని ఫస్ట్.
ఇంటి పేరు చెప్పు. ఇంటి పేరు అంట
గట్టిగా చెప్పాలి, వినిపిస్తలేదు.
నాలర రాజు.
ఆర్ రాజా.
నాలర రాజా, నాలర రాజా అంట స్వామి.
నాలర రాజు, నాలర రాజు. ఓం నమ శివాయ. నాలరాజు క్యామ్ చోం చోం నాలర రాజు.
నాలరాజు అని పెట్టుకున్నందుకే నల్లగుండ స్వామి.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అట్లా కాదు స్వామి, అది వాళ్ళ ఇంటి పేరు అది. నేను చెప్తా ఏమైంది మొత్తం అంతా చెప్తా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పట్టుకో ఒకసారి, పట్టుకో. అట్లా మొత్తం పెట్టు, మొత్తం నీదే దరిద్రం అంతా నీదే ఉంది. ఇప్పుడు దరిద్రం పోవాలంటే జర చెప్పినట్లు వినాలి రాజు. నువ్వు మూడు రసాల మీద తిరుగుతున్నావు, మొత్తం నైట్ అంతా ఫోన్లు చూస్తున్నావు, అందు గురించి ఇట్లా అవుతుంది.
ఏమేమో చూస్తుంది స్వామి రాత్రిపూట.
అదే భయం భయంకు ఏదో అవుతుంది అని చెప్పి చూస్తుండు, ఏమైతలేదు. ఓం నమ శివాయ. నేను చెప్తాను.
ఆయనకు ఒక కొత్త సమస్య వచ్చింది స్వామి. ఏంటంటే కళ్ళల్లో బాతుగుడ్లు పెడుతున్నాయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చెప్పు రాజు, నీ దగ్గర మొత్తం
అసలు అది కాదు, ఆయనది ఏంది, ఇప్పుడు పెట్టుకున్న పేరేంది, ఇప్పుడు వాడు పలుకుతున్న పేరేంది చెప్పండి.
నీ పేరేం పేరు? రియల్ పేరు అంట చెప్పు.
రాజు.
రాజు.
రాజు. ఇప్పుడు బయట ఏమని పిలుస్తారు?
Raju danger.
Raju danger.
ఈ అవ్వ దీపే మారిపోతుంది డేంజర్ అంటే. నువ్వు అంత డేంజర్ ఉన్నావు స్వామి, నేను అయినా చేస్తా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామి ఏమైంది స్వామి, నా చాలా తప్పు చేస్తుంది స్వామి, కావాలంటే అడుగు స్వామి నువ్వే.
ఏమన్నా తప్పు చేసినావు రాజు?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దిగుతలే చూసినావా?
ఉన్నా చెప్పు.
చేయలే
గట్టి మాట
ఓం నమః శివాయ. అన్ని నిజాలు ఒప్పుకోవాలి స్వామి. నిమ్మకాయలు నిలబడతలేదు చూస్తురుగా,
ఓ నీ అబ్బా ఆపరదే.
నిజాలు ఒప్పుకోండి, నిమ్మకాయలు నిలబడుతుంది. చెప్పు
చేయలే
చెప్పు చెప్పు జల్దండి.
స్వామి, నిమ్మకాయలు నిలబడతలేదు.
చేయలే ఏం తప్పులేదు.
మూడు రసాల మీద తిరిగినావు నువ్వు, మూడు రసాల అది వేస్తారు కదా, మూడు రసాల మీద జల్లిన దాని మీద కుంకుమ మీదకి వెళ్ళి తిరిగినావు రాజు. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
పాల ప్యాకెట్లు వత్తుతున్నావు అంట, పాల ప్యాకెట్లు ఇస్తున్నావా? పాలు అమ్ముతున్నావా అమ్ముతలేవా?
మంత్రిచ్చిన ఓం నమః శివాయ, ఓం నమః శివాయ స్వామి, స్వామి ఓం నమః శివాయ, ఓం
చూడు స్వామి జర ఇగో ఎట్లా స్వామి అంతా నీ చేతిలో పెడుతున్నా, ఏం చేస్తావో తెలియదు కానీ ఆయన మంచిగా అంత సామాన్ గిమాన్ అంత పని చేయాలి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇటు వాళ్ళు
ఓ నీ అబ్బా ఆపరదే.
రాజు దీపం ముట్టిస్తున్నావు రాజు.
ఆయన పేరు అది కాదు స్వామి, రాజు డేంజరు స్వామి, రాజు డేంజర్ ఆయన పేరు బాబా.
మన హీరో దొరికేశాడయా. I'm so happy.
స్వామి ఆయన పెట్టిన పేరు రాజు స్వామి. కావాలంటే రా స్వామి ఏది?
రాజు రాజు
చూసినావా స్వామి, నువ్వు మూడు రస్తాల మీద తిరిగినా తిరగలేవా? నిజం ఒప్పుకో.
తిరగలే.
ఏ
స్వామి కోప్పడకు
ఏ తప్పు చెప్తుంది స్వామి, దీపం గుట్ట ముట్టిస్తుంది, నిజాలు చెప్పు మన్, అబద్ధం ఆడుతుండు.
అయ్యా,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దీపం ముడతలేదు చూసినావుగా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అరచేతులు దీపం ముట్టిస్తున్నా స్వామి, నిజం చెప్పు
చెప్పు, ఆయన చెయ్యి కాలిపోతుంది చెప్పు.
స్వామి, నిజం చెప్పు, నా చేయగలుగుతా స్వామి చెప్పు. ఇగో దీపం కూడా అంటలేదు రాజు, చెప్పాలి నువ్వు చెప్పాలి, తప్పది, నిజం చెప్పు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
ఏమేం చేసినావు చెప్పు.
ఏం చేయలే.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇగో అరచేతులు దీపం.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
దమ్ముకోకు బాబా.
దీపం నా చేయి కాలుతుంది చెప్పు రాజు, చెప్పాలి నీ ప్రాబ్లం ఏందో.
ఏముంది స్వామి, బయట నన్ను చూసి జర ఇట్లా అనుకుంటారు.
ఎట్లా అనుకుంటా
ఏమనుకుంటారు చెప్పాలా? బయట నేను చిన్న చూపు చూస్తుర్రు అంతే కదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చెప్పు ఇంకా ఇంకా నీ కోరికలు ఇంకేమున్నాయి చెప్పు.
మెల్ల
బిగ్ బాస్.
బిగ్ బాస్ పోవాలి స్వామి, ఆయన బిగ్ బాస్ పోవాలి.
బిగ్ బాస్ అన్నది పెద్ద చరిత్ర స్వామి, పెద్ద పూజ చేయాలి, యాగం చేయాలి రాజు మీద.
పైన టిప్పమంటావా స్వామి?
వస్తా పాయింట్ స్వామి చెప్పింది నుండి స్వామి.
పైన టిప్పమంటావా? మరి షెట్టా
ఓం గీం బుష్ క్యామ్ కీమ్ బిగ్ బాస్ వాళ్ళు అంతేగా. ఒక్క నేను మంచి మంచి వాళ్ళని బిగ్ బాస్ బిగ్ బాస్ పంపించిన స్వామి. పల్లవి ప్రశాంత్ నా యో నా దగ్గర చేపించుకొని పోయే బిగ్ బాస్ పోయింది స్వామి.
అవునా, నిజమా?
ఓం నమ శివాయ. ఇగో ఈ నిమ్మకాయ తీసుకోమని పెట్టుకోమని
వద్దులే పెట్ట, ఏడ పెట్టాలి స్వామి?
స్వామి పెట్టుకోమని చెప్పు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ఓం నమః శివాయ.
లోపల పెట్టు.
ఓ స్వామి చెయ్యిలో పట్టుకోమని చెప్పు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జోరు అంటే పెట్టుకో.
ఇగో
ఇదేడ పెట్టాలి స్వామి?
ఏనన్నా పెట్టు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
కింద వద్దా?
స్వామి మంత్రాలు పేలైతాయి స్వామి, నువ్వు అట్లాంటివి చేయకు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం కీం.
ఆడ పెట్టు. ఆడనే
నేను చెప్పినట్లు మంత్రం అని రాజు.
రాజాను.
ఓం కీం నామ్ మ్యామ్ మ్యావ్ మ్యావ్ కిస్ కిస్ ఓం కింకిరి కింకిరి బామ్ బామ్.
ఓం కిం నామ్యం మ్యామ్ కిస్ కిస్
ఓ నీ అబ్బా ఆపరదే.
ఓం కికిర్ కికిర్ బ్యామ్ బ్యామ్.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఇదేం చేస్తావు తెలుసా? నువ్వేడైతే మూడు రసాలు నువ్వు అది దొక్కినవో అది ఆడ పెట్టాలే కోసి. నీ ఫస్ట్ ఇచ్చిన నిమ్మకాయ ఉంది కదా, నోట్లో కొరికేయి, బిగ్ బాస్ పోతావు. అది కాదు, ఫస్ట్ ఇచ్చిన నిమ్మకాయ కొరికి అక్కడిక్కడ పడేయమను, దానికి మంత్రిస్తా బోర్డు
ఆను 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 ఆను
కొరికేదాన్ని.
కొరుకు కొరుకు కొరుకు.
ఓ
పుల్ల.
ఓ ఓం భీం పట్వా బిగ్ బాస్ ఆవా హయామి, బిగ్ బాస్ ఆవా హయామి.
వస్తుంది స్వామి. పోయి పోయింది పోయింది స్వామి, బిగ్ బాస్ పోయిండు.
ఈసారి ఇట్లా బిగ్ బాస్ కు మనోడు సెలెక్ట్ అవుతుండు. ఓం భీమ్ గీమ్ కిస్.
నేను ఎర్రిపోకుని.
స్వామి నువ్వు టంగు ఎంబడొచ్చినావు నువ్వేనా?
అవును స్వామి, నాకేం ప్రాబ్లం ఏం లేదు నాకు.
ఒంగాలే అది అంతుండదు, ఒంగాలి స్వామి ఒకసారి ఒంగు.
నేను బిగ్ బాస్ పోను స్వామి.
ఆ ఏ బాస్ కోకుండా ఒంగాలే ఒంగాలే స్వామి. ఒంగ ఓం గీమ్ ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ.
చెవుల పువ్వాయనమా.
ఓం చోళ.
నువ్వు పెట్టుకో, నా కోటి పెట్టు.
శివల పువ్వాయ నమః.
నాకు
ఆయనకు పెట్టు స్వామి. నీ పాయింట్ ఊసిపోతుంది స్వామి అది. స్వామి నీ పాయింట్ ఊసిపోతుంది స్వామి అది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మొత్తం ఎదకాయ పెట్టుకొని ఆడ పెట్టుకొని ఆడ పెట్టుకొని ఇక్కడ ఏ ఎదకాడ స్వామి ఏడంటే ఆడ పెట్టుకునేది కాదు, మంత్రిచ్చిన చింతకాయ.
ఎల్లనా ఎల్లనన్నా పెట్టుకోమంటు.
ఓం కీం చామ్ చోమ్ చాన్ చింగ్ చాంగ్. ఒకసారి ఇట్లా పెట్టుకున్నాను. ఓం చింగ్ చాంగ్ చింగ్.
ఓం చింగ్ చాంగ్ చాంగ్.
గట్టిగా తప్పు చెప్తున్నావు, మంత్రాలు తప్పు చెప్పసాం.
గట్టిగా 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 అంటు.
ఓం చింగ్ చాంగ్ చింగ్.
ఓం చింగ్ చాన్.
ముక్కులో పడతట్టుంది, అలా పెట్టుకోరాదు.
ఏం మాట్లాడుతున్నావురా?
బ్రహ్మ దేవుని దగ్గరికి వెళ్ళి తెచ్చిన ఇవి నీ గురించి,
నీ ఇంత దొడ్డు ఉంటుందా? నీ ఇంత దొడ్డు ఉంటుందా?
అర్థమవుతుందా? ఇగో ఈ లాస్ట్ మంత్రం, నీకున్న కోరికలు అన్నీ తీరిపోతాయి. అది ఒకటి లోపల పెట్టుకో.
ఇప్పుడు
చెప్ చెప్పేదాను దానికి ఇంకాలే, నువ్వు అనే భాష దీనికి ఇంకాలే.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో రాజు.
ఇంకోటి ఓం గీం గీం పెదకాయ.
ఇట్లా పట్టుకో.
ఓం గిం గిం పెదకాయ గిం పెదకాయ.
నేను చెప్పింది ఒక మంత్రం మూడు సార్లు నువ్వు అనాలే.
మూ పెద్దకాయ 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 అను.
ఓం గీం గీం పెద్దకాయ,
ఓం గిం పెదకాయ
అరే అంత పెద్దది చెప్పకు. పెద్దకాయ పెద్దకాయ అని మూడు సార్లు అను.
ఓం గీం పెద్దకాయ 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 అను.
పెద్దకాయ
పెదకాయ పెదకాయ పెదకాయ.
ఏనన్నా పెట్టుకో, కాయ నా కాయ, ఓ కాయ నా కాయ.
ఏదన్నా పెట్టుకో కాయ నా కాయ.
నేను కాదు కాయ స్వామి.
నువ్వే, నేనే పెట్టుకుంటా కాయ, నేనే పెట్టుకుంటా కాయ అను.
నేనే పెట్టుకుంటా కాయ.
నేనే పెట్టుకుంటా కాయ.
ఏడ పెట్టుకుంటావు కాయ?
జోలా.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు జురా.
ఓం గీం చింగ్ రాజో.
స్వామి నాకు ఒక పెద్ద సమస్య ఉంది స్వామి.
ఏంది చెప్పు స్వామి?
అది నైట్ వండుకునేటప్పుడు నైట్ కాలేస్తాడు, అదంతా అదే లీక్ అవుతుందంట సార్, అదంతా అదే లీక్ అవుతుందంట.
ఏంది స్వామి నాకే అర్థం కాని మంత్రం చెప్తున్నారు మీరు.
లేవు లేవు.
ఏ అది సహజం స్వామి, పెళ్ళికి వచ్చిండు, పిల్లని గుట్ట దగ్గరలోనే ఉంది, మీ ఇంటి పక్క ఊరు పక్క పిల్లనే, నువ్వేం టెన్షన్ తీసుకోకు, నీకు పెళ్ళి అవుతుంది.
పెళ్ళి అవుతుందా స్వామి? నాకు
అవుతుంది అవుతుంది. ఓ మంత్రిచ్చిన పౌడరు
పౌడర్
ఓయ్యో పౌడరు ఏం కొడుతున్నావు
ఇచ్చింది స్వామి, నమ్మకంతో వేయించుకోవాలి. ఓం గీం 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 పెళ్లి కావాలి అంతేగా నీకు?
పెళ్లి కావాలి, ఒకటేసారి నలుగురు పుట్టాలి స్వామి. పెళ్లి కావాలి, ఒకటేసారి నలుగురు పుట్టాలి స్వామి.
ఒక్కసారి నలుగురు కష్టం స్వామి. ఓం గీం గీం ఓం చించి ఓం గీం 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 ఓం. ఇంకా ఇంకేం కోరికలు ఉన్నాయి చెప్పు స్వామి.
ఏం లేదు స్వామి, ఆయన వచ్చిన పైసలతోటి రైతులకు పంచుతారంట, వచ్చిన పైసలతోటి రైతులకు పంచుతారంట.
తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని.
బిగ్ బాస్ చెప్పు, నీ ఉన్నది చెప్పు.
అంతే.
నువ్వు మాట్లాడ, నువ్వే మాట్లాడుతున్నావు స్వామి, ఆయన మాట్లాడితే నాకు తెలుస్తుంది. ఇంకేం మాట్లాడాలి చెప్పు చెప్పు.
బిగ్ బాస్ పోతే ఆ పైసలు పెట్టి రైతులకు పంచేస్తాం.
రైతులకు పంచుతా బిగ్ బాస్ పోయి. సరే నీ మాట మంచిగా ఉంది స్వామి. అది కాదు, ఇది లాస్ట్ మంత్రం. ఇక లాస్ట్ మంత్రం. ఇవి రెండు కా ఇవేం ఇవేంటి?
నీ కాయలు.
ఏం ఇవేంటి?
నీ కాయలు.
ఇవేంటి?
నీ కాయలు.
నేను తెచ్చిన కాయలే మరి, నా కాయలు అవుతాయి కానీ మన ఈ నా కాయలు నీకు ఇస్తున్నా, పెట్టుకుంటావుగా?
నీ కాయలు నీ దగ్గర పెట్టుకో, నా కాయలు నా దగ్గర పెట్టుకుంటా. నీ కాయలు నీ దగ్గర పెట్టుకో, నా కాయలు నా దగ్గర పెట్టుకుంటా.
ఓ స్వామి, మంతరిచ్చిన కాయలు స్వామి ఇంట్లో పెట్టాలి, నీకు పెళ్లి కావాలి, బిగ్ బాస్ పోవాలి, నీకు ఎవరు ఏం కావద్దు, నైట్ అనుకుంటే కలలు వస్తున్నాయి అంటున్నావు అమ్మాయిలు అందరూ. అంటే ఇది మంతరిచ్చిన కాయ, ఇది ఏడ పెట్టుకుంటే అన్నీ నీకు సెట్ అయిపోతాయి, అన్నీ మంతరిచ్చినట్లయితాయి. ఓం అని ఒకసారి మంత్రం అని, ఓం పెద్ద కాయ పెట్టుకుంటా పెట్టుకుంటా
ఓం పెద్దకాయ పెట్టుకుంటా పెద్దకాయ పెట్టుకుంటా.
స్వామి ఇగో ఏం లేదు, ఆయన పళ్ళు తెల్లగా కావాలి స్వామి.
పళ్ళు తెల్లగా కావాలా? ఒకసారి కళ్ళు మూసుకోమని.
కళ్ళంట మూసుకో.
పళ్ళు తెరమని.
పళ్ళు తెరు.
నీ బాబా గుద్దరు అసలు, నీ బాబా గుద్దరు అసలు.
నీ పూజ పూజల సుల్లి.
అరే మా అరే
నీ దొంగ బాబా దిగా వెళ్ళిపో ఇక్కడికి. నడు నడు.
అరే మీరు ఏం చేస్తున్నారు? మంతరించుకొని వచ్చి నన్ను కొడతారా మీరు? ఆ మామిడి కొమ్మలు తీసుకొని కొట్టమని కింద.
చట్నీ బాబా ఏం లేదు.
దొంగ.